హాయ్ అండి, అందరికీ నమస్కారం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వీరు మా అపార్ట్మెంట్లో కొలువై ఉన్న వినాయకుల వారు. అదిగో ఆ పక్కనే హనుమంతుల వారు కూడా ఆసీనులై ఉన్నారు. ఎందుకంటే నిన్న హనుమత్ జయంతి సందర్భంగా మా అపార్ట్మెంట్లో కొంతమంది లేడీస్ కలిసి హనుమంతుని విగ్రహాన్ని ఇక్కడ ఆసీనులను చేసి వీరంతా హనుమాన్ చాలీసా 108 సార్లు పారాయణం చేశారు. హనుమంతుల వారికి ఇష్టమైన ఆరెంజ్ కలర్ వస్త్రాలను ధరించి మరీ వీరంతా పారాయణ చేశారు. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే అంటూ అనేక విధాలుగా హనుమంతుల వారిని వీరంతా కొలుస్తూ భక్తితో పారాయణలు చేశారు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం అంటూ భూత ప్రేత పిశాచ శాకిని ఢాకినీలను కూడా తరిమివేసేటువంటి ఆంజనేయ దండకాన్ని పలుమార్లు వీరంతా అక్కడ పఠించారు. రకరకాలుగా ఎన్నో రకాలుగా హనుమంతుల వారిని భక్తితో కొలుస్తూ తమ భక్తి భావాన్ని నిన్నంతా చాటుకున్నారు. మీరు కూడా ఈ పారాయణ విధానాన్ని, ఈ పారాయణం చేసేటువంటి వైనాన్ని మీరు కూడా చూడదలుచుకున్నారా? మరెందుకు ఆలస్యం? అయితే రండి, మీరు కూడా ఇందులో పాల్గొనండి.
कहि सकै कहाते तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगति के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लाहे तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे।